నమస్కారం. రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలోని శ్రీరాంపూర్ మహిళా పోలీస్ స్టేషన్లో ఈరోజు సిఐ ప్రవీణ్ కుమార్ ఆధ్వర్యంలో టీ మీడియా 2024 క్యాలెండర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్టేషన్ సిబ్బంది, టీ మీడియా క్రైమ్ రిపోర్టర్ వినయ్ పాల్గొనడం జరిగింది.
నూతన సంవత్సర టీ మీడియా యాజమాన్యానికి మరియు టీ మీడియా తరఫున ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు టీ మీడియా ప్రతినిధుల బృందం మా దగ్గర రావడం జరిగింది. వచ్చి టీ మీడియా క్యాలెండర్ కూడా ఆవిష్కరించడం జరిగింది. చాలా సంతోషం. నిత్యం ఇదే విధంగా గత 7 ఇయర్స్ నుంచి ఇప్పుడు 8 ఇయర్స్, 8వ సంవత్సరం అడుగు పెడుతున్న టీ మీడియా యాజమాన్యంకు, వాళ్ళ బృందానికి, వాళ్ళ టీం లీడర్స్ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, వీళ్ళందరూ కూడా నిత్యం ప్రజలందరూ కూడా వార్తలందరూ కూడా వెను వెంటనే అందించి ప్రజలకు అందుబాటులో ఉంటున్న సందర్భంగా టీ మీడియా బృందానికి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇదే విధంగా ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజలకు ఉపయోగపడే విధంగా, ప్రజలకు అవసరాల విధంగా అవసరమైన విషయాలన్నీ కూడా అవేర్నెస్ కల్పించే విధంగా చూడాలని, అదేవిధంగా మా ఉమెన్ పోలీస్ స్టేషన్ తరఫున ఉమెన్ పోలీస్ స్టేషన్ సంబంధించిన విషయాలన్నీ కూడా ప్రజలకు నిత్యం కొత్త కొత్త యాక్ట్స్, డొమెస్టిక్ వైలెన్స్ కావచ్చు, భరోసా సెంటర్స్ గురించి కావచ్చు, లేకపోతే పోక్సో యాక్ట్ గురించి కావచ్చు, ఇట్లాంటి ఉమెన్ సేఫ్టీకి సంబంధించిన విషయాలు కూడా నిత్యం ప్రజలకి వాళ్ళ యొక్క హక్కులు తెలుసుకునే విధంగా మీ మీడియా తరఫున, మీ యొక్క వార్తాపత్రికల తరఫున తెలియచేయాలని చెప్పేసి మా ఉమెన్ పోలీస్ స్టేషన్ తరఫున మేము ప్రత్యేకంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు, రెండోది నూతన సంవత్సరంలో మీరు ఇంకా పైకి రావాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you, thank you very much.